ఈ రోజు మీరు ఒకసారి చూస్తే పదే పదే మాట్లాడుతున్నాడు ఈ సైకో జగన్ మే వస్తే ఎన్నికల మేనిఫెస్టో పేదవాళ్ళ పథకాలు రద్దవుతాయని నువ్వు ఇచ్చేది పది రూపాయలు దోచేసేది వంద రూపాయలు అప్పు చేసింది పదమూడు లక్షల కోట్ల రూపాయలు రేపు మేము వస్తే సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పెంచి మిమ్మల్ని ఆదుకునే బాధిత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అందుకని ఇప్పుడు ఇచ్చే సమక్షేమం కంటే మెరుగైన సమక్షేమే మీకు ఇస్తున్నాం మా ఆడబిడ్డలు ఒకసారి ఆలోచిస్తే ఆడబిడ్డ నీది నెలకు పదైదు వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు సంవత్సరాల్లో తొంభై వేలు రూపాయలు ఇచ్చే బాధిత మాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా తల్లికి వందనలు ప్రతి బిడ్డకి పదహైదు వేలు ఇస్తాం నలుగురుంటే అరవై వేలు ఇస్తాం ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు కూడా ఇచ్చి పిల్లలందరినీ చదివించే బాధిత మాదిని మీకు అందరికి హామీ ఇస్తున్నాం ధరలు పెరిగాయి దీపం కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం ఎక్కడ ఆడబిడ్డలకు ఇబ్బంది లేకుండా చేస్తాం దీనివల్ల ఎక్కడన్నా ఉద్యోగం చేసి రావాలన్నా షాప్ లో పనిచేసి మళ్ళీ రావాలన్నా బస్సుల్లో ఫ్రీగా తిరిగే ఏర్పాట్లు చేస్తాం తమలో మీ అందరికి హామీ ఇస్తున్నా మీ ఉద్యోగాలకు గ్యారంటీ మాది ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇస్తున్నా నేను అడుగుతున్నా డిఎస్సి ఇచ్చాడా మీకు ఉద్యోగం వచ్చిందా మీకు ఇస్తానని నమ్మకం ఉన్నా మీకు అందుకే కోరుతున్నా ఈ సైకో పోతేనే మా పిల్లల భవిష్యత్తు ఆ భవిష్యత్తుకు మేము గ్యారంటీ ఇస్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఇది కాకుండా ఈ రోజు రైతులు రాజుగా చేస్తాం ఇరవై వేల రూపాయలు ఇస్తాం ఇదే కాదు సామాజిక పింఛన్లు చెప్తున్నాను పింఛన్ ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఎనభై నాలుగో సంవత్సరంలో ప్రారంభించారు రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు నేను ఒకటే హామీ ఇచ్చాను మూడు వేల నుంచి ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయల పింఛన్ ఇచ్చే బాధిత మాది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం సైకో జగన్ చెప్పింది రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై సార్ని నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా దివ్యాంగులకి పింఛను నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేస్తున్నాం అది మా కమిట్మెంట్ అది మా గ్యారంటీ నువ్వు మాయ మాటలు చెప్పి మేమేదో పింఛన్లు తీయేస్తాం వృద్ధులకంతా అన్యాయం చేస్తామని మాట్లాడుతున్నారు మేము సూపర్ సిక్స్ పెట్టాం ఎన్నికల మేనిఫెస్టో పెట్టాం అందులో చాలా స్పష్టంగా నాలుగు వేల రూపాయల పింఛను ఏప్రిల్ నెల నుంచి ఇంటికి వచ్చి వాళ్ళకి ఇచ్చే బాధిత మాదిని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ ముఖ్యమంత్రి శవ రాజకీయాలు చేస్తున్నాడు మొన్ననే మీరు ఒకసారి చూశారు పింఛన్లు ఇంటి దగ్గర ఇవ్వాల్సింది వాలంటీర్లు ఎలక్షన్ లో ఇన్వాల్వ్ కాకూడదని ఎన్నికల కమిషన్ ఆర్డర్ ఇస్తే కావాలని సచివాలయానికి పిలిపించి ముప్పై మూడు మందిని చంపేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నా ఇప్పుడు కూడా మీరు చూడండి లక్ష యాభై వేల మంది సచివాలయ స్టాఫ్ ఉన్నారు నలభై మందికి పింఛన్ ఇవ్వాలి ఇవ్వకుండా బ్యాంకుల్లో వేసి ముసలి వాళ్ళని ఇబ్బందులు పెట్టి నానా యాత్రలు పడే పరిస్థితి తీసుకొచ్చారంటే చాలా బాధేస్తుంది ఇవన్నీ చూస్తే చాలా అన్యాయం మీకు ఇది కాకుండా చంద్రన్న బీమా మేము ఎన్నికల మేనిఫెస్టోలు తీసుకొస్తున్నాం ఎవరన్నా సహజ మరణం అయితే ఐదు లక్షలు ఎవరైనా యాక్సిడెంట్లు చనిపోతే పది లక్షలు తీసుకొస్తామని కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఆరోగ్య బీమా ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలతో తీసుకొస్తాం బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చాం నాయు బ్రాహ్మణులకు న్యాయం చేస్తాం బీసీలకు అయితే ఐదేళ్లలో లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని పూర్తిగా ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం కాపు సంక్షేమం ఇక్కడ బలి చేసుకుంటున్నారు మీ సంక్షేమానికి కూడా పదహైదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో పెట్టిన పార్టీ మిత్ర కూటమి పార్టీ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా వీళ్ళకే కాకుండా క్రిస్టియన్స్ కానీ అందరికి పెట్టాం రవాణా రంగానికి కూడా మీరు చూస్తే ప్రతి ఒక్క డ్రైవర్కి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాదని మీకు హామీ ఇస్తున్నా ఇలాంటి కార్యక్రమాలతో ఈ రోజు మేము ముందుకొచ్చాం ఒకసారి మీరు ఆలోచిస్తే నేను ఒకటే హామీ ఇస్తున్నా మాకు కమిట్మెంట్ ఉంది చెయ్యాలని పట్టుదల ఉంది ఈ యువతను సమర్థవంతంగా ఉపయోగించుకున్న ఆలోచన ఉంది నేను ఇవన్నీ చేస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఒక సైషన్ ఇచ్చారు సెన్సెస్ ఉంది జనాభా చేస్తున్నారు బీసీల కోసం అడుగుతున్నారు